ఉద్యోగుల సమస్యలకు సంబంధించి ఏకధాటిగా ఉద్యోగ పెన్షనర్లు డిఏల కోసం పరుగులు పెడుతున్న పరిస్థితి అయితే కొనసాగుతూనే ఉంది. పెన్షనర్లకు ఉద్యోగులకు డిఏలు మంజూరు చేయాలని చెప్పేసి ఎంప్లాయీస్ హెల్త్ స్కీమ్ అయితే మార్చాలని చెప్పేసి ఉద్యోగ సంఘాలు అయితే కోరుతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ను కూడా పునరుద్ధరించాలని చెప్పేసి కోరుతూ ఉన్నారన్నమాట. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి చట్టబద్ధమైన వ్యవస్థ ఏర్పాటు చేయాలని, ఉద్యోగులకు సంబంధించిన ఆర్థిక ప్రయోజనాలపై వివరములు అయితే సర్వీస్ రిజిస్టర్ నందు నమోదు కూడా చేయాలని చెప్పేసి ఉద్యోగులు అయితే కోరుతున్నాయి. ముఖ్యంగా జూన్ 5వ తేదీన జరిగే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగుల సంఘం రాష్ట్ర కౌన్సిల్ మహాసభకు మనకి ఈ లోపులోనే, అంటే ఈ జూన్ 5 లోపల ఏదైతే ఉందో ఇవన్నీ కూడా ఉద్యోగులకు సంబంధించి పెండింగ్ డిఏ బకాయిలు కావచ్చు, కొత్త పిఆర్సీ కమిషన్ చైర్మన్ కావచ్చు, ఇవన్నీ కూడా పూర్తవ్వాలని చెప్పేసి ఉద్యోగ సంఘాలు అయితే కోరుతూ ఉన్నాయన్నమాట. మనకి జూన్ 5వ తారీఖు టార్గెట్ అయితే ఇవ్వడం జరిగింది ప్రభుత్వానికి డిఏల కోసం. సో ఇది మనకి ప్రజెంట్ తాజా సమాచారం అన్నమాట. ఆంధ్రప్రదేశ్లో ఉద్యోగ పెన్షనర్ల డిఏ బకాయిలకు సంబంధించి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.